Hi students, welcome to RAMS EDUCATION channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ నూతన మంత్రివర్గం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, GAD, law and order, public enterprises మరియు అన్ని ఇతర పోర్ట్ఫోలియోలు మంత్రులకు కేటాయించబడినవి. నెక్స్ట్ కొణిదెల పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు. నెక్స్ట్ నారా లోకేష్ మానవ వనరుల అభివృద్ధి, IT, electronics and communications, RTG శాఖలు. నెక్స్ట్ కింజరాపు అచ్చెన్నాయుడు వ్యవసాయం, సహకారం, మార్కెటింగు, పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంటు అండ్ ఫిషరీస్ శాఖలు. Next Kollu Ravindra mines and geology, excise శాఖలు. నెక్స్ట్ నాదెండ్ల మనోహర్ ఆహారం మరియు పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల శాఖలు. Next Ponguru Narayana municipal administration and urban development. Next Anitha Vangalapudi home వ్యవహారాలు మరియు విపత్తు నిర్వహణ. నెక్స్ట్ సత్యకుమార్ యాదవ్ ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్య. నెక్స్ట్ డాక్టర్ నిమ్మల రామానాయుడు జలవనరుల అభివృద్ధి. Next Anam Ramanarayana Reddy endowments. Next N Mohammed Farooq చట్టం మరియు న్యాయం, మైనార్టీ సంక్షేమం. నెక్స్ట్ గుమ్మడి సంధ్యారాణి స్త్రీలు మరియు స్త్రీ శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం. నెక్స్ట్ పయ్యావుల కేశవ్ ఆర్థిక, ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసనసభ. నెక్స్ట్ అనగాని సత్యప్రసాద్ రాబడి, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంపులు. నెక్స్ట్ కొలుసు పార్థసారథి హౌసింగ్, ఐఎన్పిఆర్ శాఖలు. నెక్స్ట్ డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి సామాజిక సంక్షేమం, వికలాంగులు మరియు సీనియర్ సిటిజన్ సంక్షేమం, సచివాలయం అండ్ గ్రామ వాలంటీర్ వ్యవస్థ శాఖలు. నెక్స్ట్ గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ. నెక్స్ట్ కందుల దుర్గేష్ పర్యాటకం, సంస్కృతి మరియు సినిమాటోగ్రఫీ.
నెక్స్ట్ బీసీ జనార్దన్ రెడ్డి, రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడుల శాఖలు. టీజీ భరత్, పరిశ్రమలు మరియు వాణిజ్యం, ఆహార తయారీ. నెక్స్ట్ ఎస్ సవిత, బీసీ సంక్షేమం, ఆర్థికంగా బలహీన వర్గాల సంక్షేమం, చేనేత మరియు వస్త్రాలు. నెక్స్ట్ వాసంశెట్టి సుభాష్, లేబరు, ఫ్యాక్టరీలు, boilers and insurance, medical services. Next Kondapalli Srinivas, MSME, SERP, NRI, సాధికారత మరియు సంబంధాలు. నెక్స్ట్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, రవాణా, యువజన సర్వీసులు మరియు క్రీడలు. స్టూడెంట్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.